మా ఇల్లు కాపాడుకోవడం నీళ్లు అక్కడ వదిలిపెట్టామంట, ముంచేసామంట. అందరి ఇళ్ళకి నీళ్లు వచ్చాయి, అదేం పెద్ద బాధ లేదు. మా ఇంట్లో కూడా నీళ్ళు వస్తే వస్తాయి, ఏమైపోతుందండి దానికి? వచ్చాయి, పోయినాయి.
చంద్రబాబు నాయుడు గారేమో కృష్ణానది ఒడ్డున, ఏమి లేదు ఒడ్డునంటే మీకు ఎంత చిత్రం ఏంటంటే వెళ్ళి కాళ్ళు కడుక్కోవచ్చు ఆయన ఆయన బెడ్రూమ్లోంచి. ఆ బెడ్రూమ్ మునిగిపోయిందంట. నేను చెప్పలా, ఇది ఇంగ్లీష్ పేపర్లో, తెలుగు పేపర్లో రాస్తే వాళ్ళు టాప్ తీసేవాళ్ళు. ఇంగ్లీష్ పేపర్లో రాశారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సామాన్ అంతా పైకెత్తారంట. నీ కొంప మునిగింది, మునగదా? అందరి కొంపలాగా నా కొంప మునిగింది, అందరి కొంపలాగా నీ కొంప ఎట్టా మునిగిద్దండి? నువ్వు కృష్ణానది ఒడ్డున ఉన్నావు కాబట్టి మునిగిద్ది. నా కొంప మునగలేదే, జగన్మోహన్ రెడ్డి గారి కొంప మునగలేదే, విజయవాడలో వాళ్ళ కొంప మునగడానికి నువ్వు కదా కారణం. ఈ కొంపలు మునగడానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి అసమర్థత. ఈ విషయాన్ని గమనించుకోకుండా ఇరవై నాలుగు